జపాన్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్న కంట్రీ, బ్యూటిఫుల్గా ఉంటుంది. చదువుకోవడానికో ఉద్యోగం చేయడానికో అక్కడికి వెళ్తారు. అక్కడే ఉండిపోతే బాగుండు, పర్మనెంట్గా సెటిల్ అయిపోతే బాగుండు అని చాలా మంది అనుకుంటారు కదా. ఇండియన్స్ కోసం జపాన్ సూపర్ ఆఫర్ ఇస్తోంది. కేవలం ఐదు వేల రూపాయలకే పర్మనెంట్ రెసిడెన్స్ ఇచ్చేస్తోంది జపాన్. కానీ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంది. ఫస్ట్ కేటగిరీ చూస్తే లాంగ్ టర్మ్ రెసిడెన్స్, చాలా కాలంగా జపాన్లో ఉంటున్న వాళ్ళు, పది సంవత్సరాలు లేదా పది సంవత్సరాల కంటే ఎక్కువగా కంటిన్యూస్ గా జపాన్లోనే ఉన్న వాళ్ళు, లేదా వర్క్ వీసాతోనో ఫ్యామిలీ వీసాతోనో ఐదేళ్లు జపాన్లో ఉంటే చాలు, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. రెండో కేటగిరీ స్కిల్డ్ ప్రొఫెషనల్స్. జపాన్ బేసిక్ గా పాయింట్ సిస్టమ్ ఫాలో అవుతుంది. మీకు సెవెంటీ పాయింట్స్ ఉంటే కనుక త్రీ ఇయర్స్ జపాన్లో ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఎయిటీ పాయింట్స్ ఉన్నాయనుకోండి, ఒక్క సంవత్సరం ఉంటే చాలు అప్లై చేసేయచ్చు. కానీ ఈ పాయింట్స్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారో తెలుసా? ఎడ్యుకేషన్, జాబ్, శాలరీ, అలాగే జపనీస్ లాంగ్వేజ్ స్కిల్స్, వీటన్నిటిని బట్టి వాళ్ళు పాయింట్స్ ని క్యాలిక్యులేట్ చేస్తారు. థర్డ్ కేటగిరీ ఏంటో తెలుసా? మీరు జపాన్ సిటిజన్ ని పెళ్లి చేసుకున్నారనుకోండి, మీ స్పౌస్ జపనీస్ అయితే పెళ్ళై మూడేళ్ళు అయి ఉండాలి, అందులో ఒక సంవత్సరం జపాన్ లో ఉన్నారంటే మీకు పర్మనెంట్ రెసిడెన్స్ వచ్చేస్తుంది. ఫోర్త్ కేటగిరీ ఏంటో తెలుసా? జపనీస్ సిటిజన్ పిల్లలు లేదా పిఆర్ హోల్డర్ పిల్లలు ఉంటారు కదా, వీళ్ళు కేవలం వన్ ఇయర్ పాటు జపాన్ లో ఉంటే చాలు పర్మనెంట్ రెసిడెన్స్ ఇచ్చేస్తారు. మరి ఎలా అప్లై చేయాలంటే ఇమిగ్రేషన్ ఆఫీస్కి వెళ్ళి రిలేటెడ్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, లైక్ పాస్పోర్ట్ కాపీ, అలానే మీరు అక్కడ ఉంటున్నట్లుగా రెసిడెన్స్ సర్టిఫికేట్, ఇన్కమ్, ట్యాక్స్ మీరు పే చేస్తున్నట్లుగా ప్రూఫ్స్, ఒకవేళ మీరు స్పౌస్ కేటగిరీలోకి వస్తే మీ మ్యారేజ్ సర్టిఫికేట్, పిల్లలుంటే వాళ్ళ బర్త్ సర్టిఫికేట్, ముఖ్యంగా గుడ్ కండక్ట్ ఉండాలి, ఎలాంటి క్రిమినల్ రికార్డ్స్ ఉండకూడదు. ఆ తర్వాత ఇంకేముంది, వాళ్ళ కరెన్సీలో ఎయిట్ థౌజండ్ యెన్, మన రూపాయల్లో చూస్తే నాలుగు వేల ఎనిమిది వందల నుంచి ఐదు వేల రూపాయలు పే చేస్తే మనకి పర్మనెంట్ రెసిడెన్స్ ఇచ్చేస్తారట.